హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. ఈరోజు యాభై నాలుగవ కీర్తన సాధన చేద్దాం. ఏನೆಂದಲೇ నెందళో ನಿನ್ನೊಳು సీతే హనుమయ్య. ఏನೆಂದಲೇ నెందళో ನಿನ್ನೊಳು సీతే హనుమయ్య. ಜನಕನ ಮನೆಯಲ್ಲಿ ಜನಿಸಿ ಸುಖದಲ್ಲಿರೇ, ಧನುಸು ಮುರಿದು ತರಲು ಗರತನ್ನ ಪದವಿಯ ಬಿಟ್ಟು ವನವ ಸೇರಿದೆನೆಂದು ಘನತಪದಿಂದಲಿ ವನತೆ ಮನದಿ ನೊಂದು ಏನೆಂದಲೇನೆಂದಳು ನಿನ್ನೊಳು ಸೀತೆ ಹನುಮಯ್ಯ. ಜನಕನ ಮನೆಯಲ್ಲಿ ಜನಿಸಿ ಸುಖದಲ್ಲಿರೇ, ಧನುಸು ಮುರಿದು ತರಲು ಗರತನ್ನ ಪದವಿಯ ಬಿಟ್ಟು ವನವ ಸೆರಿದೆನೆಂದು ಘನತಪದಿಂದಲಿ ಮನದೆ ವನದೆ ಮನದಿ ನೊಂದು ಏನೆಂದಲೇನೆಂದಳು ನಿನ್ನೊಳು ಸೀತೆ ಹನುಮಯ್ಯ. ಕುರುಹನುಂಗುರುವ ತರಲಾಕ್ಷಿಗೆ ಕೊಡೆ ಬರಿದು ಮಹಾವೆಂದು ಬೇಸರದಿ ಬೀರಿದಳೋ ಸೀತ ಅಶೋಕವನದಿಂದ ನಿರತ ಸಂತಾಪದಿಂದದಿ ಮನದಿ ನೊಂದು ಏನೆಂದಲೇನೆಂದಳು ನಿನ್ನೊಳು ಸೀತೆ ಹನುಮಯ್ಯ. ಕುರುಹನುಂಗುರುವ ತರಲಾಕ್ಷಿಗೆ ಕೊಡೆ ಬರಿದು ಮಹಾವೆಂದು ಬೇಸರದಿ ಬೀರಿದಳೋ ಸೀತ ಅಶೋಕವನದಿಂದ ನಿರತ ಸಂತಾಪದಿಂದಲಿ ಮನದಿ ನೊಂದು ಏನೆಂದಲೇನೆಂದಳು ನಿನ್ನೊಳು ಸೀತೆ ಹನುಮಯ್ಯ. ಸೇತುವೆಯೇ ಕಟ್ಟಿ ರಾವಣ ನಳಿದು ಸಂಜಾತ ಲಂಕಾಧಿಪನ ನೋಡಿಸಿ ಸೀತೆಯ ಸೆರೆಯ ಬಿಡಿಸಿದ ಆದರೆ ನಾದದಿ ಕೇಶವಗೆ ಬಲು ಬಿರುದು ಎಂದು ಏನೆಂದಲೇನೆಂದಳು ನಿನ್ನೊಳು ಸೀತೆ ಹನುಮಯ್ಯ.
ಸೇತುವೆಯ ಕಟ್ಟಿ ರಾವಣ ನಳಿದು ಸಂಜಾತ ಲಂಕಾಧಿಪನ ನೋಡಿಸಿ ಸೀತೆಯ ಸೆರೆಯ ಬಿಡಿಸಿದಾದರೆ ನಾದಾದಿ ಕೇಶವಗೆ ಬಲು ಬಿರುದು ಎಂದು ಏನೆಂದಲೇ ನೆಂದಳು ನಿನ್ನೊಳು ಸೀತೆ ಹನುಮಯ್ಯ. ఆ, ఆ. హరే శ్రీనివాస. జయ ఆంజనేయ వరద గోవింద గోవింద. ఈ కీర్తన మహాభక్త శిఖామణి కనకదాసుల వారు రాశారు. ఆదికేశవ అని కనుక వచ్చినట్లయితే ఆ కీర్తన కనకదాసుల వారి యొక్క రచన అని అర్థం చేసుకోవాలి. ఈ కీర్తన ఆయన చాలా సరదాగా రాశాడు. సుందరకాండలో అమ్మవారిని దర్శించిన తర్వాత, రామచంద్రమూర్తి దగ్గరికి చేరిన తర్వాత, చూడామణిని స్వామివారికి ఇచ్చిన తర్వాత రామచంద్రమూర్తి అడుగుతాడు, ఏమన్నది సీత, ఎలా ఉంది సీత, ఏమన్నది అని. అంటే పల్లవేమో ప్రశ్న, అంటే ఏమన్నది, ఎలా ఉంది, పల్లవేమో ప్రశ్న కింద రామచంద్రమూర్తి వేసిన ప్రశ్న. మూడు చరణాలు హనుమంతుడి యొక్క జవాబులు. ఏనెందಳು ఏమన్నది, ఏనెందಳು అంటే ఏను ఎందడు అంటే ఏమి అన్నది, నిన్నొಳು నీతో సీతే హనుమయ్య, సీత నీతో ఏమన్నది అని రామచంద్రమూర్తి అడిగిన దానికి హనుమంతుడు జవాబిస్తున్నాడు. జనకన మనయల్లి, జనక మహారాజు ఇంట్లో నేను ఉన్నప్పుడు జనిసి సుఖదల్లిరే, పుట్టిన తర్వాత సుఖంగా కాలక్షేపం చేస్తూ ఉన్నాను. ఆ సమయంలో ధనుసు మురిదు, రామచంద్రమూర్తి వచ్చి ధనుస్సును మురిదు అంటే విరిచి, ధనుస్సును విరిచి తరలు గరతన్న ధనుర్భంగం గావించి వివాహమాడి తెచ్చి పదవి బిట్టు ఆయనకి పట్టాభిషేకం చేస్తామని చెప్పేసి అని పట్టాభిషేకాన్ని వాయిదా వేసినప్పుడు తన పట్టాభిషేకమును విడిచి ఆయన వనమ సేరిదనెందు అడవికి చేరాడు రామచంద్రమూర్తి.
దాంతో ఘన తపదిందలి వనతే మనదినొందు. ఎందుకంటే పెళ్లికి ముందు హాయిగా సుఖంగా కాలక్షేపం చేశాను, తర్వాత అయోధ్య నగరంలో కూడా చాలా కాలం హాయిగా సుఖంగా కాలక్షేపం చేశాం. తర్వాత ఈయనకి ఎప్పుడైతే రామచంద్రమూర్తికి పట్టాభిషేకం అని చెప్పారు, మరి ఏ కారణం వల్లనో మొత్తానికి అది కాస్త పోయి వనానికి బయలుదేరాల్సి వచ్చింది. కాబట్టి ఆ విధంగా నా పరిస్థితి ఇలా అయింది. సుఖంగా ఉన్నటువంటి దానికి ఇప్పుడు వనవాసంలో నేను చాలా బాధపడుతున్నాను అని చెప్పిందయ్యా సీతమ్మ అని చెప్పాడు. అప్పుడు మళ్ళీ అడుగుతాడు, ఏనిందలేనిందలో సీతే నిన్నడు సీతే హనుమయ్య. హనుమ సీత ఇంకేమన్నది అంటే దానికి చెప్తాడు, కురుహనుంగురువ తరలాక్షికి కొడే. స్వామివారి ఉంగరమును సీతకు ఇవ్వగా, తరళాక్షి జానకీదేవికి కొడే ఇవ్వగా, బరిదు మహావిందు బేసరది. దానిని చూసి ఆవిడ బీరిదనో సీత అశోకవనదింద, దాన్ని చూసి అశోకవనములో దుఃఖించింది. ఎందుకంటే రామచంద్రమూర్తి సన్నిధానంలో లేడు, కేవలం ఉంగరాన్ని చూడాల్సి వచ్చింది. కాబట్టి దానివల్ల నిరత సంతాపదిందలి మనది నొందు, దానివల్ల ఆవిడికి చాలా దుఃఖం కలుగుతోంది. ఎందుకంటే నిన్ను ఎడబాసి ఈ విధంగా అడవిలో ఆ యొక్క లంకా నగరంలో అశోకవనంలో బాధపడుతోంది అని తన యొక్క బాధను చెప్పిందయ్యా సీతమ్మ అని చెప్పి మనవి చేశాడు హనుమంతుడు. మళ్ళీ రామచంద్రమూర్తి అడుగుతాడు, ఏనిందిలేనందులో ఏమన్నదయ్యా, ఇంకేమన్నది నీతో హనుమ, నీతో ఇంకేమన్నది? సేతువే కట్టి అంటే సేతువును కట్టి, అందులో లంకానగరం రావాలంటే శతయోజన విస్తీర్ణం సముద్రానికి సేతువు కట్టాలి. రావణ నలిదు రావణాసురుణ్ణి చంపి సంజాత లంకాధిపన ఓడిసి ఆ లంకా రాజ్యాన్ని జయించి, అంటే లంకా అధిపతిని ఓడించి, సీతయ్య శరయ్య సీతాదేవి యొక్క చెరను వాడు చెరపట్టాడు కదా, ఆ చెరను విడిసిద్దే ఆదరే విడిపిస్తే తప్ప నాదాది కేశవకి బలు బిరుదు ఎందు. అంటే రామచంద్రమూర్తి వచ్చి సీతాదేవిని విడిపించినైతే తప్ప రామునికి శరణాగత రక్షకుడు అనేటువంటి బిరుదు లభించదు. కాబట్టి రామచంద్రమూర్తి శరణాగత త్రాణ పరాయణుడని బిరుదుంది. కానీ ఆ బిరుదు ఉండాలి అంటే, బిరుదు నిరంతరంగా అందరూ చెప్పుకోవాలి అంటే సీతాదేవి యొక్క చెరను విడిపించి లంకాధిపతిని రావణాసురుడిని సంహారం చేసి ఆమెను రక్షిస్తే తప్ప రాముడికి శరణాగత రక్షకుడు అనేటువంటి బిరుదు లభించదు. కాబట్టి ఆయనకి ఈ బిరుదు లభించాలి అంటే ఆదికేశవ అంటే ఆ రామచంద్రమూర్తి, ఆయనకి ఆ బిరుదు లభించాలంటే సీతాదేవిని విడిపిస్తే తప్ప, చెరను విడిపిస్తే తప్ప ఆయనకి ఆ విధంగా లభించదయ్యా. కాబట్టి ఆయనకి లభించాలంటే నన్ను విడిపించాలి అని చెప్పి పాపం మొరబెట్టుకుంది అని దుఃఖంతో ఆ హనుమంతుడి యొక్క వదనంలో సీతాదేవినే చూచాడు ఆయన. సీతాదేవి దుఃఖిస్తూ హనుమంతుడితో చెప్పినటువంటి మాటలు తనతో రామచంద్రమూర్తితో సీతమ్మవారు చెప్తున్నట్లుగా ఆ ముఖ కవళికల్లో రాముడు గమనించాడు. అందువల్ల ఆయన దుఃఖపడుతూ హనుమంతుడిని ఆలింగనం చేసుకున్నాడు. ఎందుకంటే హనుమంతుడు చేసినటువంటి ఉపకారం సామాన్యమైన ఉపకారం కాదు. కేవలం చూచిరా అంటే అలా వెళ్ళి ఇలా దూకి అటు తిరిగి మళ్ళీ రావడం కాదు. లంకా నగరాన్ని చేరడం ఒకటే కాదు, లంకా నగరానికి వెళ్ళి రా అని అంటే ఆ ఎన్ని పనులు చేసుకొచ్చాడు. చదువు రావాలంటే చెప్పారు, చదువు స్కూల్కి వెళ్తే చదువు వస్తుందని. స్కూల్కి రోజు వెళ్ళి వెనక్కి వస్తుంటే చదువు ఎలా వస్తుంది? ఒక సంవత్సరం పాటు తిరిగాడు ఒకడు. ఒక సంవత్సరం తర్వాత కూడా వాడు అలాగే ఉన్నాడు. ఏమిరా అంటే రోజు నేను స్కూల్కి వెళ్ళి వస్తున్నా అన్నాడు. స్కూల్కి వెళ్ళి వస్తే ఏమి ఉపయోగం? స్కూల్కి వెళ్ళిరా అంటే దాంట్లో అర్థం ఏంటి? స్కూల్కి సమయానికి వెళ్ళాలి, గురువు గారు చెప్పిన పాఠం వినాలి, రాసుకోవాలి, చదవాలి, అప్పచెప్పాలి, కంఠస్థం చేయాలి, అడిగినప్పుడు చెప్పాలి. ఇన్ని పనులు ఉన్నాయి. చదువు రావాలంటే స్కూల్కి వెళ్ళాలి అని అంటే కేవలం స్కూల్కి వెళ్ళొస్తే చాలదు. అలాగే దూత అంటే అన్ని పనులు చక్కబెట్టుకుని రావాలి. హనుమంతుడు అంటే అటువంటి దూత ప్రపంచంలో సృష్టిలోనే లేడు. ఎందుకంటే సీతమ్మ వారిని వెతికిరా అని ఒక మాట చెప్తే దానికి ఆయన సీతాదేవి ఉండేటువంటి స్థలం తెలుసుకొని దానికి కష్టపడి శతయోజన విస్తీర్ణాన్ని దాటి అవతలికి వెళ్ళి అలాగే ఆ లంకాది దేవత అయినటువంటి లంకిణిని ఓడించి ఆ యొక్క పరమశివుని యొక్క పూజా మందిరమైనటువంటి లంకా నగరంలో రాత్రంతా కూడా శోధించి ఎక్కడా కానక చివరికి అమ్మవారిని దర్శించి దర్శించిన తర్వాత రావణాసురుడికి బుద్ధి చెప్పి ఆ అశోకవనాన్ని ధ్వంసం చేసి రావణాసురుడి యొక్క బలంలో వాడి యొక్క సైన్యంని నాలుగో వంతు ఒక్కడే చంపడమే కాక రావణాసురుడికి సమానమైనటువంటి బలం కలిగినటువంటి అక్షయ్ కుమార్ని కూడా సంహారం చేసి మళ్ళీ అమ్మవారికి కనిపించి చూడామణి తీసుకొని అమ్మ అమ్మకు ధైర్యం చెప్పి తొందరగా వస్తానని చెప్పి అక్కడి నుంచి వీడ్కోలు తీసుకొని మళ్ళీ తిరిగి వచ్చి రామచంద్రమూర్తికి అన్ని విషయాలు చెప్పి మనవి చేశాడు. కాబట్టి ఒకే ఒక్కడు ఎవరూ చేయనన్ని అద్భుతమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా కేవలం ఒకరోజు కంటే తక్కువ సమయంలో, అంటే సుందరకాండ మొత్తం ఇరవై నాలుగు గంటల లోపల జరిగింది. ఎందుకంటే మధ్యాహ్నం మూడు గంటలకు ఎగిరాడు హనుమంతుడు, ఉదయానికల్లా వచ్చేసాడు, మర్రోజు పొద్దుటికల్లా వచ్చేసాడు. అంటే కేవలం కొన్ని గంటల్లో ఇంత అద్భుతమైనటువంటి సుందరమైనటువంటి నగరం, సుందరమైనటువంటి అమ్మ, సుందరమైనటువంటి రామచంద్రమూర్తి, సుందరమైనటువంటి హనుమంతుడు, సుందరమైనటువంటి రావణాసురుడు, సుందరమైనటువంటి ఆ మండోదరి, అంతా సుందరం. సుందరం కానిది ఏమీ లేదు. అందుకని దాని పేరు సుందరకాండ అని చెప్తారు. కాబట్టి మనకి ఈ నూట ఎనిమిది కీర్తనలో కూడా నూట ఎనిమిది సార్లు సుందరకాండ గురించే ప్రస్తావన వస్తుంది. కాబట్టి మనం చాలా చాలా గొప్ప భాగ్యవంతులం, అదృష్టశాలులం. ఎందుకంటే నూట ఎనిమిది సార్లు సుందరకాండను పారాయణ చేసిన వాళ్ళు ఎవరూ లేరు. మనం నూట ఎనిమిది ఇంటూ మూడు, మూడు సార్లు నూట ఎనిమిది సున్నా కాండలను నూట ఎనిమిది సార్లు సుందరకాండను పారాయణం చేయటం, స్తోత్రం చేయడం జరిగింది. కాబట్టి మనం నిజమైనటువంటి భాగ్యశాలులం. ఎందుకంటే ఇది ఈ భజన మండలిలో చేరినందువల్లనే ఈ అవకాశం కలిగింది అని మనవి చేస్తూ హరే శ్రీనివాస.